అందరూ కూడా కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి గారికి పూలు చల్లి
జోహార్ అమరవీరులకు. అమర్ హే కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి.
కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి, చంద్ర పుల్లారెడ్డి వీరులకు.
జోహార్ అమర వీరులకు.
జోహార్ అమర వీరులకు.
రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జోహార్, జోహార్.
అన్న వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అలాగే కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి గారికి కామ్రేడ్ బుర్రా ఆనంద్ అన్న, తెలంగాణ రైతు కూలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఎత్తుకుందాం ఎర్ర జెండా, ఎత్తుకుందాం ఎర్ర జెండా.
కామ్రేడ్ కెమిడి.
ఎర్ర జెండా నెత్తుకుందమా, జమకు జమ ఎర్ర జెండా. ఎర్ర జెండా ఎత్తుకుందమా జముకు జమాయర జెండా.
భారత విప్లవోద్యమ నేత, సిపిఐఎంఎల్ పార్టీ అగ్రనేత, గోదావరి లోయ ప్రతిఘటన నిర్మాత కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి గారి యొక్క 41వ వర్ధంతి సభను ఈరోజు సిరిసిల్ల శాంతినగర్లోని వరలక్ష్మి ఫంక్షన్ హాల్లో నిర్వహించుకోబోతున్నాం. మరి ఏదైతే మధ్య భారతంలో మరి అణచివేత పోలీసు క్యాంపులతో 4 కిలోమీటర్లకు ఒక పోలీస్ క్యాంపు పెట్టి మరి అక్కడున్న ఆదివాసులను భయభ్రాంతులను చేసి మరి అక్కడున్న పేద ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి వారిని పాశవికంగా హత్యలు చేస్తూ ఆ అటవీ సంపద ఆదాని అంబానీలకు దోచిపెట్టడం కోసం ఈ బూర్జువా పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయో మరి అది ఆ కలలు కూడా ఎప్పటికీ నెరవేరే అని, మరి విప్లవోద్యమం అనేది అంతం లేనిది, అది ఏదో ఒక రూపంలో రూపాంతరం చెందుతుంది చెప్పి తప్ప ఈ ఆదాని అంబానీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కలలు కలలైతే అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.